తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది Gold Hub.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. పునాది లేని ఇల్లు, బేస్ లేని వార్త, ఈ రెండు నిలబడవు అనేటువంటిది జర్నలిజంలో ప్రాథమిక సూత్రం. అందుకనే ఏ వార్త అని చెప్పే ముందు దానికి బేస్ ఆలోచించాలి. ఇప్పుడు ఉదాహరణకి వైసీపీ గెలుస్తుంది అంటానికి బేస్ ఏంటి? వైసీపీ గెలవటానికి జగన్ గారు ఆలోచించుకుంటుంది, వాళ్ళు ప్లాన్ చేసుకుంటుంది, వైసీపీ గెలుస్తుందని చెప్పడానికి ఉండే రీజన్స్ ఏంటో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వైసీపీ గెలవటానికి ఒక 10 రీజన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఆ 10 రీజన్స్లో మొట్టమొదటి వాళ్ళు నమ్మేది నవరత్నాలు. వాస్తవానికి నవరత్నాల పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడం కోసం హామీలు ఇచ్చారు. 9 పథకాలు. అది 151 సీట్లు వైసీపీ సాధించడంలో 2019లో జగన్ అధికారంలో రావడంలో చాలా కీలక పాత్ర వహించింది. ఆ నవరత్నాన్ని 99% అమలు చేశామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సంక్షేమ పథకాల విషయంలో మాదే హవా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. మేము కనుక అధికారం దిగిపోతే, చంద్రబాబు కనుక అధికారంలోకి వస్తే ఈ సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయని చెప్పేసి వైసీపీ ప్రచారం చేస్తుంది. ఈ నవరత్నాల పథకాలు, ఈ సంక్షేమ పథకాలు అందుకుంటున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైసీపీకి తప్పకుండా ఓటు వేస్తారు. ఇది జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారం రావడానికి పనికొచ్చేటువంటి కీలకమైనటువంటి పాయింట్ అని చెప్పుకోవాలి. రెండోది రూరల్ ఓటు బ్యాంకు, అందులోనూ ఉమెన్ ఓట్ బ్యాంకు, అందులోనూ లోయర్ కాస్ట్ ఓట్ బ్యాంక్ అనేటువంటిది చాలా క్లియర్గా వీళ్ళు నమ్ముకుంటున్న విషయం. రూరల్లో ఎందుకనంటే పెన్షన్స్ చాలా ప్రధానంగా చూపిస్తాయి. ఆ పెన్షన్ ఓట్ బ్యాంకు రూరల్లో ఎక్కువగా సర్క్యులేట్ అవుతుంది కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీకి తీసుకొస్తుంది, వైసీపీని గెలిపిస్తుంది. అందులోనూ రూరల్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే బిలో మిడిల్ క్లాస్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ సంక్షేమ పథకాలు అందుకుంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఓటు వేస్తారనేటువంటిది. చంద్రబాబు ప్రచారం చేస్తున్నటువంటి రాజధాని విషయం కానీ, ఇండస్ట్రీల విషయం కానీ, ఉద్యోగాల విషయం కానీ, ఏ అభివృద్ధి విషయం కానీ ఇవన్నీ ఈ సెక్షన్స్కి సహజంగా పట్టవు. వాళ్ళకి రోజువారీ జీవితంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు అంటే వాళ్ళకి సంక్షేమ పథకాలు ఏ రకంగా వస్తున్నటువంటిది వాళ్ళు చూస్తారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం నుంచి పోతే ఇవన్నీ రావని భయపడతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సెక్షన్స్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాయని చెప్పేసి వైసీపీ బలంగా నమ్ముతుంది. వైసీపీ అధికారంలో రావడానికి పనికొచ్చే ఒక రెండో పాయింట్ ఇది. మూడో పాయింట్ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు. ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు నేను ఎందుకు చెప్తానంటే 2019లో జరిగిన నియోజకవర్గాలు కూడా, అంటే అప్పుడు ఎన్నికల్లో కూడా ఎస్టీ ఎస్టీ నియోజకవర్గాలన్నీ జగన్ పక్షాన్ని నిలబడ్డాయి, ఒక్క 2 స్థానాలు తప్ప. ఒకటి ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కొండెపి, అక్కడ టీడీపీ ఎమ్మెల్యే స్వామి గెలిచారు. తర్వాత ఈస్ట్ గోదావరి అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి రాజోలు, అక్కడ నుంచి రాపాక వరప్రసాద్ జనసేన నుంచి గెలిచారు, ఆయన కూడా వైసీపీలో చేరిపోయారు. ఒక కొండేపి స్వామి టీడీపీ పార్టీ అక్కడ గెలవగలిగింది తప్ప మిగతా అన్నీ కూడా ఎస్సీ ఎస్టీ స్థానాలన్నీ కూడా అప్పుడు వైసీపీ కైవసం చేసుకుంది. ఈ రోజుకి ఆ సెక్షన్స్, ఆ ఓట్ బ్యాంకు, ఆ స్థానాలు మొత్తం వైసీపీ కైవసం చేసుకోవాలని ప్లాన్ గీసుకుంటుంది. కొండేపి స్వామిని కూడా ఓడించాలని చెప్పేసి అందుకని అక్కడ ఆదిమూలపు సురేష్ మంత్రిని అక్కడ పోటీకి నింపింది స్వామి మీద. ఖచ్చితంగా ఆ స్థానాన్ని కూడా గెలవాలని చెప్పేసి వైసీపీ ప్లాన్ చేసుకుంటుంది. 29 ఎస్సీ, 7 ఎస్టీ స్థానాలు, మొత్తానికి మొత్తం 36 స్థానాలని వైసీపీ కైవసం చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. ఈ స్థానాలు వైసీపీ గెలుపుకు దోహదం చేసే స్థానాలని చెప్పుకోవచ్చు. నాలుగో పాయింట్, కాపు ఓట్ బ్యాంకుని జనసేన టీడీపీ వైపు మళ్లకుండా జగన్ చేస్తున్నటువంటి వ్యూహం. అది మీ అందరికీ తెలుసు. కాపులని అంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు ప్యాకేజ్ తీసుకొని కమ్మల కోసం ఉపయోగపడుతున్నాడు, కాపులను తాకట్టు పెడుతున్నాడు. చంద్రబాబుని అధికారం తేవటం కోసం పవన్ కళ్యాణ్ తన పార్టీని తాకట్టు పెడుతున్నాడు. కాపు ఓట్ బ్యాంక్ని అంటే జనసేనకి మెయిన్ ఓట్ బ్యాంక్ అనేటువంటి కాపు ఓట్ బ్యాంక్ని తాకట్టు పెడుతున్నాడు. 40 స్థానాల వరకు అడగాలని చెప్పేసి జోగయ్య, ముద్రగడ అలాంటి వాళ్ళు లెటర్లు రాయటం, డిమాండ్ చేయటం, వాళ్ళ విషయంలో పవన్ కళ్యాణ్ ఏకీభవించకపోవటం, మీ సలహా నాకు అవసరం లేదంటాం, ఇలా రెచ్చగొట్టే ప్రయత్నాల ద్వారా ఆ ముద్రగడని జోగయ్య వాళ్ళ అబ్బాయిని తన పార్టీలో చేర్చుకోవడం ద్వారా కాపు ఓట్ బ్యాంక్ని జనసేన టీడీపీ వైపు మళ్లకుండా చూసి ఆ కాపు ఓట్ బ్యాంకులో చీరిక తెచ్చి కాపు ఓట్ బ్యాంక్ అంటే జనసేన ఏదైతే నమ్ముకున్న ఓట్ బ్యాంక్ ఉందో ఆ ఓట్ బ్యాంక్ టీడీపీ వైపు షిఫ్ట్ కాకుండా చూడగలిగితే, ఖచ్చితంగా వాళ్ళలో చీలిక తీసుకురాగలిగితే టీడీపీ జనసేన కూటమి కలవటం వల్ల జరిగే ఉపయోగాన్ని ఆపినట్టు అని జగన్ భావిస్తున్నారు. కాబట్టి అది కనుక జరిగితే జగన్ గెలుపుగా దోహదం చేసే పని. ఖచ్చితంగా ముద్రగడ కాపు నాయకుడిగా గుర్తింపు ఉంది. ఆయన ఇలా వైసీపీలో చేరుతున్నారు. జోగయ్య చాలా సీనియర్ నాయకుడు, వాళ్ళ అబ్బాయి ఆల్రెడీ వైసీపీలో చేరిపోయారు. కాబట్టి ఇది ప్రధానంగా వైసీపీ గెలుపుకి దోహదం చేసే అంశాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి women vote bank. Women vote bank అని ఎందుకు చెప్తున్నా అంటే లబ్ధిదారులు ఎక్కువగా సంక్షేమ పథకాల లబ్ధిదారులు అంతా మహిళలే. కాబట్టి మహిళలు చాలా కమిటెడ్గా ఉంటారు. ఆ గతంలో కూడా వైసీపీకి ఓటేసిన వాళ్ళు ఎక్కువ మహిళలే. మహిళలు ఓటు బ్యాంకుని టార్గెట్ చేయడం ద్వారా మహిళలు తమ ఓటు వేయించుకోవడంతో పాటు పురుషుల ఓటు బ్యాంకుని అంటే ఇంట్లో ఉన్నటువంటి పురుషుల ఓటు బ్యాంకుని కూడా ప్రభావితం చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మహిళల ఓటు బ్యాంక్ మళ్ళా జగన్మోహన్ రెడ్డికే వస్తుంది అనేటువంటిది వైసీపీ నమ్ముతున్న విషయం. ఖచ్చితంగా ఒక నిజం చూసినప్పుడు కూడా సంక్షేమ పథకాలు అందుకుంటున్న వాళ్ళు అమ్మఒడి కావచ్చు, ఇతర పథకాలు కావచ్చు, చాలా ఉమెన్ బేస్డ్ పథకాలు ఉన్నాయి. కాబట్టి ఉమెన్ ఖచ్చితంగా వైసీపీకి అనుకూలంగా ఓటు వేస్తారనే నమ్మకాన్ని వైసీపీ ఈరోజు అనుకుంటా ఉంది. ఆరో పాయింట్గా వాలంటీర్ల వ్యవస్థ, తర్వాత గృహసారథుల వ్యవస్థ, వైసీపీ బలంగా నిర్మించుకున్న వ్యవస్థలు ఇవి. ఇవన్నీ కూడా వాస్తవానికి వైసీపీ కార్యకర్తలతోనే నింపినట్టు వైసీపీ నాయకుల మాటల ద్వారానే మనకు అర్థమయ్యే విషయం. విజయసాయిరెడ్డి చెప్పారు వాలంటీర్లంతా మన కార్యకర్తలే కదా అని చెప్పేసి. ఖచ్చితంగా వాళ్ళని ప్రభుత్వం నియమించింది, ప్రభుత్వం అంటే వైసీపీ అధికారంలో ఉన్న పార్టీ నియమించింది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆ పార్టీకి అనుకూలంగానే ఓటేస్తారు. కాబట్టి వాళ్ళు 40 ఏళ్లకు వాలంటీర్ ఉన్నాడు, గృహసారథులు ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ప్రజల్ని ప్రభావితం చేస్తారు. వాళ్ళే రోజువారీ సంక్షేమాన్ని ప్రజలకు అందించేది వాలంటీర్లే కాబట్టి వాళ్ళు ప్రజల్ని ప్రభావితం చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క ఇంటితో ప్రతి ఒక్క మనిషితో వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ప్రజల ఓటు బ్యాంకును వచ్చేసి వైసీపీ వ్యవస్థలాగా వాళ్ళు గవర్నమెంట్ వ్యవస్థ, వాళ్ళ శాలరీ గవర్నమెంట్ ఇస్తుంది, కానీ వైసీపీ వ్యవస్థలాగా వాళ్ళు ఉపయోగపడతారు, ఉపయోగపడే అవకాశం ఉంది అంటున్నది మనకు కనబడుతున్నటువంటి నిజం. ఎందుకంటే గతంలో జన్మభూమి కమిటీలు టీడీపీకి ఏ రకంగా ఉపయోగపడ్డాయో అది వాస్తవంగా ఉపయోగపడటం పోయి మైనస్ అయినాయి వాస్తవానికి. కానీ ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ ప్లస్ అయిద్దని వైసీపీ నమ్ముతుంది. వైసీపీ వాలంటీర్ల వ్యవస్థ ఎక్కువ ఓట్ బ్యాంకు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి చూస్తుంది. ఖచ్చితంగా వాలంటీర్లు వైసీపీ ఉపయోగపడే పాయింట్లోనే ఉన్నారు. ఖచ్చితంగా అది ప్లస్ అయ్యే అవకాశం ఉంది. వైసీపీ గెలవడానికి వాలంటీర్ల వ్యవస్థ కానీ గృహ సారథుల వ్యవస్థ కానీ ఉపయోగపడే అవకాశం మనకు కనపడతా ఉంది. ఇక ఏడో పాయింట్కి వస్తే అందరూ ఒకటే తన మీద ఎటాక్. ఇది ఎలా అంటున్నానంటే ఒకవైపు షర్మిల, ఇంకోవైపు సునీత, ఇంకోవైపు బీజేపీ, టీడీపీ, జనసేన, వీళ్ళంతా ఒకటే ఎజెండా పెట్టుకున్న జగన్ని అధికారం నుంచి దించాలని చెప్పేసి. రెండోది కుటుంబంలో కూడా చీలిక తీసుకొచ్చారని జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు స్టేజ్ మీద వాపోతూ ఉన్నారు. ప్రజల్లోకి ఆ సానుభూతిని పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకనాడు కాంగ్రెస్ రాష్ట్రాన్ని విభజించింది, ఇవాళ మా కుటుంబాన్ని విభజించింది చంద్రబాబు గారి సహకారంతో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు స్టేజ్ మీద చెప్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. సో అందరూ ఒకటే జగన్మోహన్ రెడ్డి పడిపోయారు అంటే ఒక సింపతిని క్రియేట్ చేసుకునే పనిలో వైసీపీ ఉంది. ఈ సింపతి కనుక గట్టిగా వర్కౌట్ అయితే ఖచ్చితంగా అది వైసీపీకి లాభించే అవకాశం ఉంది. వైసీపీ బలంగా ఎదగటంలో అంటే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి సీఎం ఇవ్వకపోవటం, ఆ రోజు ఓదార్పు యాత్రని అడ్డుకోవటం, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టి జైల్లో వేయటం, ఇవన్నీ కూడా వైసీపీ ఎదగటానికి, వైసీపీ పూర్తిగా బలపడటానికి కారణమైనటువంటి విషయాలు, జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా బతికించిన విషయాలు. కాబట్టి ఏ సింపతి అయితే జగన్మోహన్ రెడ్డిని సీఎం వరకు లాక్కొచ్చిందో అదే సింపతి మరోసారి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయవచ్చు అనేటువంటిది వైసీపీ నమ్ముతున్న విషయం. ఆ సింపతిని క్రియేట్ చేసుకునే పనిలో వైసీపీ ఉంది. ఇది కనుక వర్కౌట్ అయితే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి సీఎం అయ్యే అవకాశం కూడా ఉండకపోవచ్చు. ఇంకోటి నెక్స్ట్ పాయింట్, ఎనిమిదో పాయింట్గా కుల సమీకరణ ఆధారంగా సీట్ల సర్దుబాటు, కుల సమీకరణ ఆధారంగా వ్యూహాలు. కుల సమీకరణ ఆధారంగా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు వైసీపీ చాలా చోట్ల సీట్ల షఫ్లింగ్ చేసింది, కొంతమందిని మార్చేసింది. ఈ మార్చడానికి సీట్ల షఫ్లింగ్కి వైసీపీ చూపించిన రీజన్ ఏంటంటే కుల సమీకరణాలు. ఎక్కడ ఏ క్యాస్ట్ బలంగా ఉందో అక్కడక్కడ ఆ క్యాస్ట్ వాళ్ళు నిలబెట్టింది. ఎక్కువగా బీసీలకు ప్రాధాన్యం ఇచ్చింది. ఆ బీసీలో కూడా ఏ సబ్ క్యాస్ట్ ఆ నియోజకవర్గంలో ఎక్కువ ఓట్ బ్యాంక్ కలిగి ఉందో ఆ సబ్ క్యాస్ట్కే ఖచ్చితంగా ఆ సీట్ వచ్చేలా వైసీపీ ప్లాన్ చేస్తుంది. సిట్టింగ్ను పక్కన పెట్టి మరి, వచ్చే వ్యతిరేకతను పక్కన పెట్టి మరి కుల సమీకరణ నమ్ముకొని సీట్ల కేటాయింపు చేసింది. ఆ కుల సమీకరణ వైసీపీకి అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఏపీలో క్యాస్ట్ ఈక్వేషన్స్ ఎక్కువ, క్యాస్ట్ ప్రభావం చాలా చాలా ఎక్కువ. దాన్ని గమనించిన వైసీపీ ఈ ప్లాన్కి రంగం సిద్ధం చేస్తుందని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే నైన్త్ పాయింట్గా గత 2 సంవత్సరాలుగా వైసీపీ చేసిన ప్రయత్నం, గడప గడపకు ప్రభుత్వం అనే పేరుతోటి గడప గడపకు ఎమ్మెల్యేలు పంపించి ఎమ్మెల్యేలు మొదటిసారి కనపడేటప్పుడు కొంత కోపపడతారు. అదే ఎమ్మెల్యే రోజు తరచుగా వచ్చి గడప గడపకి పోయినప్పుడు కొంత సానుకూలత వ్యక్తం చేసే అవకాశం ఉంది. రెండోది వైసీపీ చెవుల్లో ఊదరగొట్టింది ఏంటంటే గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సంక్షేమం ఇచ్చారు, ఎంత ఎవరింటికి ఎంతెంత సంక్షేమం పంపించారో లెక్కలతో సహా చెవుల్లో 1కి 10 సార్లు ఊదరగొట్టే ప్రచారం చేసింది. కాబట్టి ఇతర విషయాల్లో జగన్మోహన్ రెడ్డితో విభేదించే వాళ్ళు కూడా మీకు ఇంత సంక్షేమ పథకం అందిందనేసరికి కొంత టెంప్ట్ అయ్యే అవకాశం ఉంది. రేపు జగన్మోహన్ రెడ్డి కనుక ఓడిపోతే ఈ సంక్షేమం అందదేమో అనే భయపడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని వైసీపీ బాగా ఓదరగొట్టింది, జనాల చెవుల్లో ఎక్కించింది. ఏపీలో ప్రతి ఒక్క కుటుంబానికి తెలుసు తాము ఎంత సంక్షేమాన్ని అందుకున్నాము. అంతలా వైసీపీ గుర్తు పోయేలా ప్రచారం చేసింది. ఇంటింటికి పోయి పాంప్లెట్లు కూడా కొట్టించి, ఇగో మీ ఇంటికి ఇంత సంక్షేమం అందింది, మీ ఇంటికి ఇంత సంక్షేమం అందింది, ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందారు అని చెప్పేసి వైసీపీ ఇంటింటికి పోయి ప్రచారం చేసింది. ఇది వైసీపీకి ఉపయోగపడే మరో పాయింట్గా చెప్పుకోవచ్చు. ఇంకోటి లాస్ట్ పాయింట్, 10వ పాయింట్, వైఎస్ఆర్ చరిస్మా, అలానే సాంప్రదాయ ఓట్ బ్యాంకు. సాంప్రదాయ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో కాంగ్రెస్ కిల్ అయిపోయిన తర్వాత అది వైసీపీకి టర్న్ అయిపోయింది. అది ఎట్టి పరిస్థితుల్లో టీడీపీకో బీజేపీకో జనసేనకో పోయే ఓట్ బ్యాంక్ కాదు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీకి వచ్చే ఓట్ బ్యాంక్, అది సాంప్రదాయ ఓట్ బ్యాంక్, అటువైపు పోయే అవకాశం ఉండదు. ఇంకోటి ఏంటంటే వైఎస్ఆర్ చరిస్మా, ఇప్పటికీ వైఎస్ఆర్ని గుర్తుపెట్టుకునే కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి వైఎస్ఆర్ అనే చరిస్మా, ఆ చరిస్మాతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ వరకు నాయకుడయ్యారు. కాబట్టి ఖచ్చితంగా ఆ చరిస్మా ఇప్పటికీ ఉంది. రాజశేఖర రెడ్డి గారు బిడ్డగా ఆయన అభిమానిస్తారు. కానీ దాన్ని కొంత షర్మిల కొట్టేసే ప్రయత్నం చేయాలని చూస్తుంది. కానీ ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ ఎదిగే ప్రయత్నం ఏపీలో లేదు. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ చరిస్మా జగన్కి ఉపయోగపడే అవకాశం ఉంది. ఇది కూడా వైసీపీ కీలకమైన పాయింట్గా చెప్పాలి. ఈ 10 అంశాల ఆధారంగా వైసీపీ గెలుపు సాధ్యం అని చెప్పవచ్చు. మరి చూడాలి ఈ 10 పాయింట్లు ఎన్నికలు ఏ మేరకు వర్కౌట్ అవుతాయి, ఖచ్చితంగా వైసీపీ గెలవబోతుందా లేదా అనేటువంటి మరికొద్ది రోజుల్లో తేలబోయేటువంటి అంశం కాబట్టి, అది ప్రజల చేతుల్లో ఉన్న అంశం కాబట్టి చూడాలి. మరి thank you.